కుళాయి కనెక్షన్లు లేవు, ఉన్నచోటైనా నీరు రాదు. ఏ వారానికో పది రోజులకో ట్యాంకర్లు వస్తాయి. అవి వస్తే పైపుల ద్వారా జలాలు వదలరు. అప్పుడప్పుడు వచ్చే నీరు కూడా పురుగులతో అపరిశుభ్రంగా ఉంటుంది. ఇవి గుంటూరు శివారు కాలనీల్లో తాగునీటి కష్టాలు. ఏళ్ల తరబడి సమస్యలతో అల్లాడుతున్నా పట్టించుకునే నాదుడే లేదంటూ ETV ఈనాడు ప్రతినిధుల వద్ద ప్రజలు గోడు వెళ్లబోసుకున్నారు.
గుంటూరు శివారు కాలనీలను తాగునీటి కష్టాలు వెంటాడుతున్నాయి. నగరంలో పది లక్షల జనాభా ఉండగా తాగునీరు అందించేందుకు నగరపాలక సంస్థ పది కోట్ల రూపాయలు కేటాయించింది. కానీ శివారు కాలనీలకు మాత్రం పూర్తి స్థాయిలో తాగునీరు సరఫరా చేయలేకపోతోంది. కాలనీల్లో కుళాయి కనెక్షన్లు ఉన్నా లాభం లేదు. ఎప్పుడు నీరు వదులుతారో తెలియక స్థానికులు పనులు మానుకొని వేచి చూడాల్సిన పరిస్థితి. అప్పుడప్పుడు వచ్చే ట్యాంకర్ల కోసం పడిగాపులు కాయాల్సిన దీనస్థితి. పాత గుంటూరులోని సుద్దపల్లి డొంక, ప్రగతి నగర్, పొన్నూరు రోడ్డులోని పలు కాలనీలు, ఇన్నర్ రింగ్ రోడ్డులోని అన్నపూర్ణ నగర్, గుజ్జనగుండ్ల, పలకలూరు రోడ్డులోని పలు కాలనీల్లో ఎవరిని కదిపినా ఇవే కష్టాలు. తాము మనుషులమే అని తమకు నీళ్లివ్వాలని కోరుతున్నారు.
రైల్వే కట్టండి ఇది. మేము ఇక్కడ ఆరు సంవత్సరాల నుంచి ఉంటున్నాము. నీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. వారం రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి పంపులు వదులుతుంటారు. అవి అర్ధరాత్రి వదిలి పెడుతుంటారు, నిద్రపోతుంటారు. నీళ్ళు వస్తున్నాయి రావట్లేదని తెలియదండి. ట్యాంకీలేమో వారానికి ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి వచ్చిన వాళ్ళు మోటార్లు ఉన్న వాళ్ళకు ఒక్కోసారి వస్తున్నాయి పట్టుకుంటున్నారు. లేని వాళ్ళకి లేకుండా ఇబ్బంది పడుతున్నాము. మాకు నీళ్ళకి చాలా ఇబ్బంది అయింది. వర్షాలు వచ్చినప్పుడు ఏమో అన్ని నీళ్ళు గుంతలో ఇక్కడ దాకా పోతూ ఉంటాయి. నీళ్ళకి చాలా ఇబ్బంది. పది రోజులకు మళ్ళీ పండగ ముందు వదిలేరండి, మళ్ళీ ఇంతవరకు రాలేదు.
ట్యాంకీలు వచ్చి పోస్తున్నాయి నాటి బట్టి. ఆ ట్యాంకీలు వచ్చినప్పుడు వీళ్ళు వదలటల్లా నీళ్లు, ఈడప్పుడు మాత్రం వస్తున్నాయి. అది జరిగింది.
ఉంటున్నారు మీరు ఇక్కడ?
మేము ఇరవై ఏళ్ళు అవుతుంది కట్ట మీదకి వచ్చి. వదిలితే వరుస రెండు మూడు రోజులు వదులుతారు, కట్టయితే రెండు మూడు రోజులు కట్టేస్తున్నారు. ఇవాళ మూడు రోజులు ఏమైంది రాక.
మేము ఇరవై సంవత్సరాలు పెట్టి ఉంటున్నాము. ఉంటుండే ఇక ఈ ట్యాంకీలే కానీ వచ్చిన వస్తున్నాయి, రాన్నాడు రావటం లేదు. ఇక ఏం కాసిన కొంచెం వచ్చిన మడికి పట్టుకోవటము, వాడుకోవటం. రెండు సంవత్సరాలు వేసి కుళాయిలు వేసి రెండు సంవత్సరాలు వేసి
మరి వేసినప్పటి నుంచి వస్తున్నాయా నీళ్ళు బాగానే?
అప్పుడు వదిలారు కాస్త.
అప్పుడప్పుడు అప్పుడప్పుడు కత్త కత్త కాసిన కాసిన వదిలేరు, ఇంకా బెగేశారు, ఇంకా రావట్లేదు.
పెద్దమ్మ.
మూడు రోజులకోసారి, రెండు రోజులకోసారి, రోజు మార్చి రోజు ఆ రకంగా వస్తున్నాయి. ఇప్పుడు నీళ్ళ సౌకర్యం లేదు, తక్కువ.
అన్నపూర్ణ నగర్, రత్నగిరి నగర్, కళ్యాణి నగర్ వాసులకు ట్యాంకర్లే దిక్కు. పొన్నూరు రోడ్డులోని షాబాహు హుస్సేన్ నగర్, వాసవి కాలనీ, శారదా కాలనీ, నల్లచెరువు కట్ట ప్రాంత వాసులకు నీటి కష్టాలు తప్పడం లేదు. నగరపాలక సంస్థ పంపిస్తోన్న ట్యాంకర్ల నీటినే డ్రమ్ముల్లో పట్టుకుని పొదుపుగా వాడుకుంటున్నారు.
మేము వచ్చేసి దగ్గర దగ్గర పాతిక సంవత్సరాల నుంచి ఉంటున్నామండి.
మాకు నీళ్ళ సమస్య కొంచెం ఎక్కువగా ఉంది. కుళాయిలు ఏ వేసారండి, మేము పన్ను కూడా కడుతున్నాము. మరి వదలట్లా నీళ్ళు ఎక్కువగా. డై మొన్న పది రోజులకి ఒక వారం వారంలో ఒక రోజు వదిలారు, ఒక వారం నాడు వదిలారు అంతే. ఇంక నీళ్ళ సమస్య బాగా ఎక్కువగా ఉంది. అదే ట్యాంకీలు తెప్పించుకోవాల్సి వస్తుంది. ఆ ట్యాంకీలు తెప్పించుకొని ఆ వచ్చిన నాడే మాకు నీళ్లు పడతాం, లేకుంటే నీళ్ళు ఉండవు. కనీసం ఇక్కడ బోరింగ్ సౌకర్యం కూడా లేదండి.
పనికి వెళ్ళే వాళ్ళం అండి, సంపాదించుకోవడానికి వెళ్ళాలి బయటికి. మాకు నీళ్లు టైం ప్రకారంగా వదలాలి. రోజు ఏడింటికి వదిలితే మాకు సరిపోద్దండి సాయంత్రం. అది ఇప్పుడు పది రోజులకి ఒకసారి వదులుతున్నారు అంతే అండి.
ఇప్పుడు ఎలా వదులుతున్నారమ్మా? ఎలా సరిపోతున్నాయి అమ్మా?
ఏ అలాగే పట్టుకుని సరిపెట్టుకుంటున్నాం అంతే. రెండు మూడు గంటలు ఇస్తే మాకు సరిపోతాయండి నీళ్లు. నిలవన్న నీళ్ళకు కూడా పురుగులు పడుతున్నాయండి. డ్రమ్ములో ట్యాంకీ వస్తే పట్టుకోవడానికి ఉన్నాయండి. మరి ఈ నీళ్ళ మీద నమ్మకం లేదు కదా, ట్యాంకీలు మాట్లాడుకుని ట్యాంకీలు తెచ్చుకుంటున్నాము. తెచ్చుకుని ఇంకా అలా పట్టుకుని ఇంకా పెట్టుకుంటున్నాం.
ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఇక్కడే. అలా నీళ్ళు ఎప్పుడంటే అప్పుడు రావు. మేము ఫోన్ చేస్తే వస్తాయి, ఇలా లేదు. ఆ గుంతలో నీళ్ళు ఉన్నాయి కానీ అవి తీయట్లు వస్తామంటున్నారు కానీ తీయట్లేదు, ఏం లేదండి అసలుకి.
ఇప్పుడు పైప్ లైన్ వేయలేదమ్మా ఇంటింటికి?
పైపు అసలు ఏదండి వేసింది ఏదండి, ఆ రోడ్డు మాత్రం వేసారు. ఇది వస్తున్నాను అది అంటున్నారు, నీళ్ళు లేదు ఏమీ లేదు. ఓట్లు మాత్రం వస్తారు, ఎవరు కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, ఏం లేదు.
అమృత్ టూ పాయింట్ ఓ పనులు, గోరంట్ల వాటర్ స్కీమ్ పూర్తయితే కొన్ని ప్రాంతాల్లో నీటి కష్టాలు తీరతాయని తెలిసినా అధికారులు మీనమేషాలు లెక్కిస్తున్నారు. వీలైనంత త్వరగా పనులు పూర్తి చేసి తాగునీటి కష్టాలు తీర్చాలని స్థానికులు కోరుతున్నారు.
గుంటూరు శివారు కాలనీ వాసులు తాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపిల్లలతో, వృద్ధులతో ప్రతిరోజు కూడా తాగునీటి కోసం తీవ్ర యుద్ధం చేస్తున్నామని ఇప్పటికైనా ప్రభుత్వాలు అధికారులు స్పందించి తమకు తాగునీరు అందించేలా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, గుంటూరు.